రాష్ట్రాన్ని మేము మలుపుకొస్తాం అని మొన్నటికి మొన్న పాపం విద్యార్థులకు సంబంధించినటువంటి ఆ జాగలు భూముల్ని అమ్మే పని ఈయన పెట్టుకున్నాడు.
తక్కువ అంచనా వేసుకో.
ఏమని చెప్పను, ఎవడని చెప్పను, ఎవని పేరని బయట పెట్టను.
ఎవని పేరని బయట పెట్టను, ఎవని పేరని బయట పెట్టను.
ఏమని చెప్పను, ఎవడని చెప్పను, ఎవని పేరని బయట పెట్టను.
ఎవని పేరని బయట పెట్టను, ఎవని పేరని బయట పెట్టను.
ఎంత దొరికితే అన్నా, ఈ నాగర్ కర్నూలు జిల్లాను కూడా మొన్నటికి మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లు అయితే కోట్ల రూపాయలు ఎగజల్లి మన బిడ్డలకు తాగిపిచ్చి, తినిపిచ్చి, మన ఓట్లను కాజేసి, మళ్ళా గరిసెల మీద ఉన్నటువంటి డబ్బునంతా మళ్ళా సేకరించి, మళ్ళా 5 ఏళ్ల వరకు ఆ డబ్బును సంపాదించి, మళ్ళా మన నడ్డి విరగ్గొట్టి మళ్ళా ఎలక్షన్లో గెలుద్దామని ఈ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఇవన్నీ దొంగ పార్టీలే. ఏమని చెప్పను, ఎవడని చెప్పను, ఎవని పేరని బయట పెట్టను, ఎవని పేరని బయట పెట్టను, ఎవని పేరని బయట పెట్టను. ఎంత దొరికితే, ఎంత దొరికితే అంత తిన్నరన్నో ఎల్లన్నో అని మల్లన్న.